అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనకు మన జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారికి, వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారికి, చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారికి, డిఎస్పి గారికి, అందరికీ, ఎంఆర్ఓ గారికి, అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్పు మొదలైంది. ఆ మార్పు మా jammalamadugu నుంచి మరీ ముఖ్యంగా బీసీ హాస్టల్స్ సంబంధించిన అన్ని హాస్టల్స్ని మా ట్రస్ట్ ద్వారా మా చేతనైన కాడికి మీకు ఉపయోగపడేలా ఈ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా, మా కుటుంబం కమ్యూనిస్ట్ పార్టీ పునాదుల నుంచి వచ్చింది. మా నాన్న వాళ్ళను, మా అబ్బా వాళ్ళు ఏడు మందిని చదివించుకోవడం, వాళ్ళు హాస్టల్స్ ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తే రేపు భవిష్యత్తు తరాలకు మీరందరూ మన దేశం కోసం పనిచేస్తారు, మన దేశ అభివృద్ధి కోసం పనిచేస్తారు అనేది ఒకటి గట్టిగా నమ్ముతున్నాను. దానికోసమే ఈ వసతులన్నీ మీకు కల్పిస్తే, ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే మీరు సంతోషంగా చదువుకొని మీ తల్లిదండ్రులను కానీ మన దేశాన్ని కానీ ఒక ముందడుగులో మీ అందరు భాగమవుతారని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరందరూ బాగా చదువుకొని మనం మంచి నేషన్గా తయారు చేసి, స్ట్రాంగ్ నేషన్గా తయారు చేసి ఈరోజు మనం ముందుకు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.